స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా దేవరకొండ పట్టణంలోని ఇరవయో వార్డులో సోమవారం మహిళలు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా commissioner chairman ward councillor Kondra Malleswari Srisailam Yadav మాట్లాడుతూ ఈ నెల ఐదు నుంచి తొమ్మిది వరకు వార్డులో ప్రజలతో స్వచ్ఛదనం, ప్లాస్టిక్ నివారణకి మురికి కాలువలను శుభ్రపరచుట, చెట్లను తొలగించడంతో పాటు అవగాహన నిర్వహించాలన్నారు. స్వచ్ఛ దేవరకొండగా తీర్చిదిద్దడంతో ప్రజలు భాగస్వామ్యం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ భాస్కర్ రెడ్డి, ఇరవయో ward councillor Kondra Malleswari, Srisailam Yadav, municipal chairman Allampalla Narasimha, sanitary inspector Shankar, enrolment officer Shakru Naik, A E Raju, ASHA, R P, A N M, R ward officers, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎన్రోల్మెంట్.
ప్రాణాలను తీయకు.
స్వచ్ఛంగా ఉంచుకోవాలి, ఇది మన టౌను, మనం స్వచ్ఛంగా ఉంటే మనకు ఆరోగ్యంగా ఉంటాము అనే అవగాహన పబ్లిక్లో ప్రజలందరికీ రావాలి. వాళ్ళకు వస్తే తప్ప ఈ స్వచ్ఛదనాన్ని మెయింటైన్ చేయడం అనేది సాధ్యం కాదు.
కొంచెం డౌన్.
ఎందుకంటే మనం చూస్తాం, ఆ మోరీలు చూస్తే మోరీలల్లో యాక్చువల్గా ఉన్న నీళ్లు మాత్రమే పోవాలి. కానీ ఏం పోతాయి? ప్లాస్టిక్ కవర్లు పోతాయి, బస్తా సంచులు పోతాయి, కొబ్బరి బోండాములు పోతాయి, పొయ్యాడ తడతాయి. తట్టినాక ఏమంటారు? మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు? ఇదంతా తట్టింది, ఇదంతా ఎవరు నీళ్ళు ఆగినాయి అంటే మరి మున్సిపాలిటీ ఆయన ఏడు ఉంటాడు? తట్టిన కాడలు ఉంటాడా? అంతమంది ఉంటారా? అది ఉండడం సాధ్యం కాదు. కాబట్టి పబ్లిక్లో అవగాహన వచ్చి ఇది మన టౌన్, ఇది మనం దీన్ని స్వచ్ఛంగా ఉంచుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామనేది వాళ్ళు తెలుసుకొని దాంట్లో ప్లాస్టిక్ కవర్లు వాడకుండా, ప్లాస్టిక్ కవర్లు కానీ సంచులు కానీ దాంట్లో వేయకుండా దాన్ని నీట్గా ఉంచుకోవాలనేది ఒకటి. తర్వాత మీ ముందు చెట్లు మీకు ఇంటింటికి ఆరు చెట్లు ఇచ్చినాం మేము. మరి ఆ చెట్లను కూడా వాళ్ళు పెట్టుకొని మేము రోడ్ల మీద అయితే చెట్లు నాటుతున్నామో ఆ చెట్ నాటిన చెట్లను కూడా కాస్త నీళ్లు పోసి వాటిని కూడా సంరక్షించాలి. వాళ్ళు ఎవరి బాధ్యతగా వాళ్ళు చేస్తే, ఎవరింటి ముందట ఉన్నది వాళ్ళు బాధ్యతగా చేస్తే మనం ఈ స్వచ్ఛదనాన్ని పచ్చదనాన్ని రెండింటిని కూడా కాపాడగలుగుతాం. కాబట్టి ఈ అవగాహన మీరు కల్పించుకొని మన టౌన్ని స్వచ్ఛమైన టౌన్గా, పచ్చదనంతో నిండిన టౌన్గా మీరు అందరూ తీర్చిదిద్దడానికి కృషి చేయాలని కోరుతున్నాను, ముగిస్తున్నాను.
అన్నీ కూడా ప్రభుత్వం ఎంత చేసినా కూడా ప్రజల్లో మార్పు రానేంత వరకు ఇది ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ బాగుపడదనే ఆలోచనతో ప్రజలకు అవగాహన కల్పించాలి, ఈ విధంగా ఉంటుందని చెప్పే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారి స్పెషల్ ప్రోగ్రాం ఐదు రోజులు తీసుకొని, అంటే ఐదు రోజులు చేసి అవతల మీరు ఊకుంటారు అనుకోకూడదు మున్సిపాలిటీ వాళ్ళు, అది కంటిన్యూ ప్రోగ్రాం. కానీ ఈ ఐదు రోజులు స్పెషల్గా ఏదైనా చెట్లు, పెద్ద పెద్ద చెట్లున్నా, సర్కార్ చెట్లున్నా, ఏమున్నా పరిశుభ్రంగా చేయాలనేది ప్రభుత్వ నిర్ణయం. ప్రభుత్వ ఆదేశానుసారం మేము కానీ కమిషనర్ గారు కానీ మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అంతా కూడా పనిచేస్తూ ఉన్నాం. దయచేసి ఒకటే ప్రజలను కోరుకునేది, ఈ పట్టణం అంటే మనది, ఈ ఊరంటే మనది. ఈ ఒక్కదే ఒక మున్సిపల్ చైర్మన్, కమిషనరు, ఎమ్మెల్యే చేస్తే అయ్యేది కాదు ఇది. మనలో మార్పు రానంత వరకు ఎంత చేసినా ఇంతే. ఇప్పుడు వాళ్ళు చేస్తారు, కొబ్బరి బొండ తీసేస్తే అండగిస్తుంది. మన దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయింది. ఒకరు కొబ్బరి బొండ తీయాలంటే, అండకెళ్ళి తీయాలంటే మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది ఇప్పుడు. ఇదికేం కొబ్బరి బొండ. ఈ ప్లాస్టిక్ కవర్లు చూస్తున్నారు, వందల సంవత్సరాలు కానీ భూమిలో ఉంటే అదే ఉండదు, అది మరిగిపోదు. ప్రభుత్వం చాలా చేస్తూ ఉంది. ఇది చేసిన దానికి మనలో అయితే మార్పు వస్తలేదు. ఉన్న వాస్తవం చెప్తా, చిన్న ఉదాహరణ చెప్తా. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ బజార్లో పోత పోత ఒక ఆడ కూర్చొని మోరు తీపిస్తుంటే ఆ ఇంటి పక్క వాళ్ళు పిలిచి చాలా ఆదరాలు ఇంట్లో పోయి ఛాయ్ తాగి బయటకు వచ్చిన. ఒక తల్లి తమాషా గోంగూర అంతా గిల్లింది తెచ్చి ఆ కటకట తెచ్చి ఆ ఫోన్ చేసింది. ఏ తల్లి అప్పుడే నా ముందరనే. అయితే మేము ఎంత చేసినా ఏది చెప్పినా మనలో ప్రజల్లో మార్పు, ఈ ఊరు మనది, ఈ ఇల్లు మనది, ఈ బజారు మనది, పక్కింటోళ్ళు మనోళ్ళు, ఎవరికైనా ఇబ్బంది కావద్దనే ఆలోచన వచ్చినప్పుడే పట్టణం పరిశుభ్రంగా ఉంటుంది. మేము చేసే కాడి చేస్తున్నాం, కానీ ఇలా సుమారుగా యాభై వేల జనాభా ఉన్న దేవరకొండ పట్టణానికి నూట ఇరవై మంది ఉన్న స్టాఫ్ చేయలేదు.